నిజమే, అంటే హైయర్ ఎడ్యుకేషన్లో ఆంగ్ల భాష ఉండడం వల్ల పిల్లలకి కష్టం అవుతుంది అని చెప్పి పెట్టేశారు. కానీ తెలుగు లాంగ్వేజ్ని, తెలుగు సబ్జెక్ట్ని కంపల్సరీగా చేసి అందులో మన సాహిత్యాన్ని కూడా తీసుకొచ్చి అందులో పెట్టగలిగితే డెఫినెట్లీ మనం సక్సెస్ అవుతాం. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ వన్ తెలుగు టెక్స్ట్ బుక్గా మిగిలిపోతుంది. అందులోని అమ్మమ్మ చెప్పిన కథలు, తాతయ్య చెప్పిన కథలు, లేదంటే మినిమం మాత్రమే ఉన్నది. కానీ దాన్ని కాస్త పెంచి మనకేంటంటే మనకి ఎంతో హిస్టరీ ఉన్నది మన కల్చర్కి సంబంధించి అన్నీ కూడా. సో దాన్ని అందులో ఎప్పుడైతే మనం తీసుకెళ్తామో డెఫినెట్లీ మనం సేవ్ చేసుకోగలుగుతాం. లేదంటే మాత్రం రాబోయే రోజుల్లో తెలుగు భాషకి కష్టం ఉంటుంది. కానీ మనం అందరూ ఉన్నాం కాబట్టి అటువంటి ఆ రోజు రాదు. సో నేను కొన్ని కొన్ని అంటే నాకు పెద్దగా రాదని చెప్పాను కదా తెలుగు, కాకపోతే ఈరోజు ఎంత ఫ్లూయెంట్గా నేర్చుకున్నాను అంటే బుక్స్ చదివి, అలాగే తెలుగు ఛానల్స్లో స్క్రోల్ అవుతున్న తెలుగు న్యూస్ ఉంటాయి చూడండి, ఫాస్ట్గా వెళ్తుంది, అది చూసుకొని రోజుకి 2-3 గంటలు నేను సింగిల్.
వేసవిలో జరిగిన బదిలీలో కానీ రేషనలైజేషన్లో కానీ తీసివేయడం వల్ల ఆ విద్యార్థులకి 1 నుండి 8వ తరగతి వరకు చదివే విద్యార్థులందరూ కూడా మరి తెలుగు పండిట్ పోస్ట్ లేకపోవడం వల్ల తెలుగు భాష పట్ల వాళ్ళు ఎంత కోల్పోతున్నారనేది మనం అర్థం చేసుకోవచ్చు. యూటీఎఫ్ సంఘంగా మరి యూపీ పాఠశాలలో తెలుగు భాష ఉపాధ్యాయుల్ని నియమించడానికి ఎప్పుడూ పోరాటం చేస్తూనే ఉంటాం. అలాగే మరి ఉన్నత పాఠశాలలో రెండు మీడియాలు కొనసాగించాలి, తెలుగు మీడియం అలాగే ఇంగ్లీష్ మీడియం కొనసాగించాలని ఎప్పటి నుండో పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి అయినప్పటికీ ప్రభుత్వాలు సమాజంలో ఎక్కువ 90% ప్రజలు ఇంగ్లీష్ మీడియానికే మొగ్గు చూపుతున్నారు కాబట్టి మేము ఇంగ్లీష్ మీడియానికి వెళ్తామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ మరి మాతృభాష అవసరం ఎంత అనేది మనందరికీ తెలుసు. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఎప్పటికీ వాళ్ళు ప్రాథమిక విద్యాభ్యాసం మాతృభాషలోనే కొనసాగిస్తూ ఉన్నారు. మనం కూడా ప్రాథమిక విద్యాభ్యాసం కనీసం 1 నుండి 5వ తరగతి వరకైనా మరి విద్యాభ్యాసం తెలుగు భాషలో మాతృభాషలో జరగాలని మనం కోరుతూ ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా మాతృభాష మీడియాన్ని, తెలుగు మీడియాన్ని ప్రవేశపెట్టి 1 నుండి 5వ తరగతి వరకు ప్రవేశపెట్టి విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధి చెందేటట్లుగా అవకాశం కల్పించాలి. ఎప్పుడైతే విద్యార్థులు మాతృభాషలో వాళ్ళు ప్రాథమిక విద్యాభ్యాసం చేస్తారో మిగిలిన అన్ని సబ్జెక్టులు వాళ్ళు ఈజీగా సులభంగా నేర్చుకోగలుగుతారు. మరి దాన్ని అనుసరించి ప్రభుత్వం ఆ విధంగా చేసేటట్లుగా యూటీఎఫ్గా మేము కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరి దాడి చంద్రశేఖరరావు గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇలాంటి తెలుగు భాషకు కానీ అలాగే కళలు సాహిత్యాన్ని బ్రతికించడానికి దాడి చంద్రశేఖరరావు గారు నిర్వహించే ప్రతి కార్యక్రమానికి యూటీఎఫ్ సంఘం వెన్నంటి ఉంటుందని, భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలకి సహకారం అందిస్తారని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చంద్రశేఖరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ధన్యవాదాలు సార్. చేదుల సూరిబాబు గారు రెండు విషయాలను ప్రస్తావించారు. ఒకటి, ప్రాథమిక పాఠశాలలో తెలుగు మీడియం లేకుండా చేశారండి. ఇది ఈ ప్రభుత్వం చేసిందా గత ప్రభుత్వం చేసిందా అనేది పక్కన పెడితే, తెలుగు మీడియం అనేది లేకుండా ప్రాథమిక పాఠశాలలో కేవలం ఆంగ్ల మాధ్యమమే ఉంది. తల్లి ఒడి నుంచి తెలుగు నేర్చుకొని మాతృభాష నేర్చుకొని పాఠశాలలో అడుగుపెట్టిన విద్యార్థికి అక్కడ కనిపిస్తున్నది, అక్కడ వినిపిస్తున్న మాటలు కేవలం ఆంగ్లం మాత్రమే. దయచేసి ఆలోచించమని చెప్పి మరి సూరిబాబు గారు ప్రతి వేదిక మీద చెప్పడం జరుగుతుంది. కాబట్టి అదొక విషయం. మరొక విషయం ఏంటంటే, తెలుగు భాషను కళాశాలలో ఒక ఐచ్ఛిక భాషగా చేశారు. అంటే ఆప్షనల్ అన్నమాట. తీసుకుంటే తీసుకుంటే లేకపోతే లేదు. అది చాలా దుర్మార్గమైన విషయం. సరిగ్గా డిగ్రీ స్థాయి వరకు తెలుగు మాతృభాషని కొనసాగించాలనేటువంటిది మా వాదన కూడా. ఒకటి, ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమం ఉండాలి. రెండు, మరి కళాశాల స్థాయిలో కూడా తెలుగుని ప్రథమ భాషగా ఉంచాలని చెప్పి ఈ రెండు వాదనని, ఈ రెండు డిమాండ్లని, ఈ రెండు కోరికల్ని ప్రభుత్వాలు తీర్చాలని ఆశిస్తూ మరి ఈ వేదిక మీద ఈ విషయాలు చెప్పడానికి మనందరితో తమ యొక్క అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి మరి తెలుగు భాష పరిరక్షణకు ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాను. మరి రెండు డిమాండ్లు చెప్పాము. ఒకటి, ప్రాథమిక పాఠశాలలో తెలుగు మాధ్యమం ఉండాలి. రెండు, కళాశాల స్థాయిలో తెలుగు ప్రథమ భాషగా ఉండాలి. ఈ రెండు కోరికల్ని మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నానండి. సరే, అంటే.